అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభం కాబోతుంది. ఇక 7 గంటల నుంచి కూడా పింఛన్ల పంపిణీని గ్రామ లేదా వార్డు సచివాలయ అధికారులు నేరుగా మన ఇంటి వద్దకే వచ్చి పింఛన్ను పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పంపిణీ అనేది ఈరోజు రేపు 2 రోజుల పాటు కూడా కొనసాగుతుంది, మంగళవారం బుధవారం. మరి ఈ యొక్క పింఛన్ల పంపిణీని చేపడుతున్నటువంటి నేపథ్యంలో జూలై నెలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గతంలో మనకు స్పౌస్ పింఛన్కు అవకాశం కల్పించింది. మరి ఎవరైతే భర్తకు పింఛను వస్తూ ఉండి భార్య చనిపోయి ఉన్నా, భార్యకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయి ఉన్నా, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా మనకు అంటే భార్య పింఛన్ను భర్తకు, భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం స్పౌస్ పింఛన్ కింద ఒక 77,000 మందికి పింఛన్లను అయితే మంజూరు చేయడం జరిగింది. మరి 77,000 మందికి పింఛన్లను గత జూన్ నెల 12వ తారీఖున పంపిణీ చేస్తామని చెప్పి గతంలో చెప్పారు. మరి కానీ కొన్ని కారణాల వల్ల ఈ స్పౌస్ పింఛన్ ఏమైందంటే గతంలో మనకు పంపిణీ అయితే చేయలేదు. ఎమ్మెల్యేలకు అంటే ప్రజాప్రతినిధులకు ఏదో కార్యక్రమం ఉండడం వల్ల అప్పట్లో మనకు ఈ స్పౌస్ పింఛన్ల పంపిణీని ప్రభుత్వం ఆపివేసింది. మరి తిరిగి ఈ జూలై నెలలో ఈరోజు స్పౌస్ పింఛన్లు పంపిణీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల వారీగా కూడా మనకు జాబితా అనేది విడుదల చేసింది. అంటే ఒక్కొక్క జిల్లాలో ఎంతమందికి పింఛన్లు మంజూరయ్యాయి, ఎవరికి పింఛన్లు వస్తాయి, ఎవరికి పింఛన్లు రావనే విషయాన్ని ప్రభుత్వం మనకు మంజూరు చేయడం జరిగింది. లిస్టులు అనేది విడుదల చేసింది అనమాట. మరి లిస్టులు విడుదలయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మరి కాసేపట్లో వీళ్ళందరికీ కూడా పింఛను తీసుకోవాల్సి ఉంది. కానీ ఇక్కడ ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఈ స్పౌస్ పింఛన్లను వాయిదా వేసినట్లు ప్రభుత్వం అయితే తాజాగా ప్రకటించింది. తిరిగి ఈ స్పౌస్ పింఛన్లను ఈ తేదీ నుంచి పంపిణీ చేస్తామంటే ఇప్పుడు మరి కాసేపట్లో పంపిణీ చేసేటువంటి పింఛన్లలో వీరికి పింఛన్ అయితే ఇవ్వరు. మరి మిగిలినటువంటి అంటే పాత వాళ్ళకు మాత్రమే పింఛన్ ఇస్తుంది, కొత్త పింఛన్లు అయితే వాయిదా వేశారండి. మరి తిరిగి ఏ తేదీన ఈ స్పౌస్ పింఛన్లను పంపిణీ చేస్తారు, మరి వీళ్ళకు స్పౌస్ పింఛన్ కింద ఒక నెల పింఛన్ ఇస్తారా లేకపోతే 2 నెలల పింఛన్ ఇస్తారనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి స్పౌస్ పింఛన్ కోసం, కొత్త పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారు, అలాగే ఈ నెలలో పింఛన్లు తీసుకోవడానికి ఎదురు చూస్తున్న వారిలో కొంతమందికి పింఛన్ వస్తుంది, మరికొంతమందికి పింఛన్ రావట్లేదు. ఎవరికి పింఛన్ రాదనేది కూడా తెలుస్తుంది, చెప్తాను, మరి కాసేపట్లో మీకు కూడా తెలిసిపోతుంది. ఈ నేపథ్యంలోనే కొత్త పింఛన్ల పైన కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతోంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేయబోతూ ఉన్నారు. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా మనం తెలుసుకుందాం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీతో పాటు మరొక 10 మందికి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. ఈ పింఛన్ల విషయంలో ఇప్పటికే చాలా కన్ఫ్యూజ్గా ఉంటారు, మాకు పింఛన్ ఇస్తారని చెప్పి ఇళ్ళ వద్దే ఉంటారు. మనకి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ వాళ్ళకు ఫోన్లు చేసో లేకపోతే ఈ వీడియోను షేర్ చేసో తెలియజేయండి, ఈరోజు మీకు పింఛన్ ఇవ్వట్లేదని చెప్పేసి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి. ప్రతి నెల కూడా పింఛన్లకు సంబంధించి మీ DERANGULA MAHESH channel మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. మరి ఏ కారణం చేత ఈ కొత్త పెన్షన్లను మళ్ళీ వాయిదా వేశారు, తిరిగి ఎప్పుడు ఇస్తున్నారు అని చూస్తే ముఖ్యంగా ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం మనకు పింఛన్ల పంపిణీని అయితే చేపడుతుంది. మరి తొలి మనకు ప్రతి నెల కూడా 1, 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీ ఉంటుంది. ఒకవేళ 1వ తారీఖు ఏదైనా సెలవు వస్తే 2వ తారీఖు అంటే ముందు రోజే 30వ తారీఖు లేదా 31వ తారీఖున పింఛన్ పంపిణీ చేస్తారు. అలాగే లేకపోతే 2వ తారీఖున మనకు మిగిలిన రోజు 1వ తేదీ తీసేసి 2వ తారీఖున పంపిణీ చేస్తారు. ఇట్లా ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మరి జూలై నెలలో కూడా మనకు పింఛన్ల పంపిణీ అనేది 7 గంటల నుంచి కూడా ప్రారంభమవుతుంది. మరొక గంటలో మనకు పింఛన్ల పంపిణీ అనేది ఉంటుందన్నమాట. మరి పింఛన్ల పంపిణీలో భాగంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పింఛన్ల వెరిఫికేషన్లు జరిగాయండి, గత మే నెలలో జరిగాయి, ఈ జూన్ నెలలో జరిగాయి. అంటే మే నెలలో జరిగినటువంటి వారందరికీ కూడా జూన్ నెలలో మనకు రాష్ట్ర ప్రభుత్వం యథావిధిగా పింఛన్ అయితే పంపిణీ చేసింది. ఎక్కడా కూడా ఏ పింఛను కూడా కట్ చేయలేదు. అంటే ఈ మే నెలలో ఎవరికైతే పింఛన్లు వెరిఫికేషన్ జరిగాయో ఈ మే నెలలో జరిగినటువంటి వారందరికీ కూడా ఈ నెలలో పింఛన్లు అయితే నిలుపుదల చేస్తున్నారు. ఎందుకు అంటే ఇది ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 7 లక్షల మంది 6,000 రూపాయల దివ్యాంగుల పింఛను పొందుతూ ఉన్నారు. మరి 7 లక్షల పింఛన్లలో భారీగా బోగస్ పింఛన్లు ఉన్నాయని, చాలామంది డాక్టర్లకు డబ్బులు ఇచ్చి ఈ పర్సంటేజ్ అనేది వేయించుకున్నారని సదరం సర్టిఫికెట్లో, మరి అటువంటి వారందరినీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ప్రభుత్వం పింఛన్లు అయితే ఇవ్వబోతోంది. ఇదే కాకుండా మనకు 6 దశల ధృవీకరణ కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ 6 దశల ధృవీకరణలో కూడా మీకు ఏదైనా 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చినా, 4 చక్రాల వాహనం ఉన్నా, భూమి ఎక్కువగా ఉన్నా, మనకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, అలాగే ప్రభుత్వ ఉద్యోగి ఉన్నా, లేకపోతే 12,000 రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా, ఇటువంటి కారణాలందరినీ కూడా తాజాగా తెరపైకి తీసుకొచ్చింది ప్రభుత్వం. మరి ఇవన్నీ కూడా కలుపుకొని అలాగే వెరిఫికేషన్లు ఎవరికైతే జరిగాయో వారి పింఛన్లో ఈరోజు కొంతమందికి పింఛన్ అనేది రద్దయ్యే అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాలకు నిన్నటి రోజున పెన్షన్ యాప్లో, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ యాప్లో అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా మరి కాసేపట్లో పింఛన్ పంపిణీ చేస్తారు కాబట్టి మీకు పింఛను వస్తుందా రాదా, మీరు పింఛన్ ఇచ్చే అధికారి వద్దకు వెళ్ళినా లేకపోతే వాళ్ళే మీ ఇంటి వద్దకు వస్తారు కాబట్టి మీరు అడిగినా కూడా తెలిసిపోతుంది మీకు పింఛను ఇస్తారా ఇయ్యరా అని చెప్పేసి. కేవలం వికలాంగుల పింఛన్లు ఎవరైతే వెరిఫికేషన్ చేయించుకున్నారో అది కూడా మే నెలలో, నిన్న నెలలో కాదు, ఈ జూన్ నెలలో కాదు, జూన్ నెలలో ఎవరైతే చేసుకున్నారో వారికి ఆగస్టులో ఇవ్వరు, ఇక్కడ పర్సంటేజ్ తగ్గుంటే. ఇక్కడ మే నెలలో తనిఖీలు చేసుకున్న వారికి ఇప్పుడు ఎవరికైతే పర్సంటేజ్ తగ్గిందో వారికి ఇక్కడ పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పింఛన్లు తీసుకోండి. మరి కాసేపట్లో ప్రారంభమవుతుంది పంపిణీ అనేది. మరి మీ పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి మరి కాసేపట్లో మీకు తెలిసిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి నెల కూడా ఈ 1, 2 తారీఖుల్లో పింఛన్లు అయితే పంపిణీ ఇస్తారు. రేపు సాయంత్రం లోపు పింఛన్ల పంపిణీ అనేది పూర్తయిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా పింఛన్ అయితే తీసుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క స్పౌస్ పింఛను అంటే 2023 నుంచి 2024 మధ్యలో ఎవరి భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేశారు. అలాగే 2023-24 నుంచి భార్యకు పింఛను వస్తూ ఉండి భార్య కనుక చనిపోయి ఉంటే ఆ భార్య పింఛన్ను భర్తకు ట్రాన్స్ఫర్ చేయడాన్ని స్పౌస్ పింఛన్ అంటారు. మరి స్పౌస్ పింఛన్కు ఒక 77,000 మందికి అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం నిర్ధారించి ఈ 77,000 మందిని అర్హులుగా ఎంపిక చేసింది. ఇక్కడ కూడా చాలామంది ఏంటంటే మా నాన్న అంటే మా భర్త 2023లోనే, అంటే డేట్లు గుర్తుపెట్టుకోండి, సంవత్సరం అంటే సంవత్సరం కాదు, 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ వరకు ఈ మధ్యలో చనిపోయి ఉంటేనే ఇస్తారండి. చాలామంది మాకు లిస్టులో పేర్లు రాలేదంటున్నారు, అంటే స్పౌస్ పింఛన్ లిస్టులో. మరి 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ మధ్యలో చనిపోయినటువంటి వారికి మాత్రమే ఈ పింఛన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. వేరే వారికి పింఛన్ అయితే అవకాశం లేదు. మరి ఒక 77,000 మంది అర్హులని చెప్పేసి వారికి జూన్ నెల 12వ తారీఖునే పింఛను పంపిణీ చేస్తామని చెప్పేసి, అంటే జూన్ నెలలోనే పింఛన్ ఇస్తామని చెప్పారు. మరి ఇప్పుడు జూలై నెల ఈరోజు పంపిణీ చేస్తారని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూశారు. మరి దానికి సంబంధించిన జాబితాలు కూడా, లిస్టులు కూడా, అంటే పలానా జిల్లాలో, పలానా మండలంలో, పలానా సచివాలయ పరిధిలో ఇంతమందికి పింఛను విడుదలైందని చెప్పేసి ప్రభుత్వం ఒక లిస్ట్ అనేది విడుదల చేసింది. ఈ లిస్టులో కూడా పేర్లు చాలామంది చెక్ చేసుకున్నారు. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే మీ పింఛను మంజూరు అయిందా లేదా అని చెప్పేసి అక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. దాని ప్రకారం చెక్ చేసుకోవడం జరిగింది. ఇట్లా చెక్ చేసుకుని మాకు ఈరోజు పింఛను ఇస్తారని చెప్పి అందరూ కూడా అనుకున్నారు. కానీ నిన్నటి రోజునే ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క వీళ్లకు హోల్డ్లో పెట్టినట్లు ప్రభుత్వం ప్రకటన చేసిందంటే వీరికి పింఛన్ అయితే ప్రస్తుతానికి పంపిణీ చేయట్లేదు. వీరికి సంబంధించినటువంటి 77,000 మందికి 4,000 రూపాయల చొప్పున ఈ పింఛన్ పైసలు అనేది సచివాలయం అకౌంట్లకు జమ చేయలేదు. కేవలం పాత పింఛన్లు ఏవైతే ఉన్నాయో వారికి మాత్రమే విడుదల చేశారు. కొత్త పింఛన్లో ఒక్క పింఛన్కు కూడా మనకు ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వలేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పింఛన్ల విషయంలో మరి వారికైతే మళ్ళీ కూడా పింఛన్లు అయితే వాయిదా వేశారండి. మరి ఈరోజు అందరూ కూడా పింఛన్లు పంపిణీ చేస్తారు, మాకు పింఛన్ వస్తుందని చెప్పి అనుకున్నారు. కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే తిరిగి మళ్ళీ కూడా ఈ స్పౌస్ పింఛన్లను అయితే పక్కన పెట్టేయడం జరిగింది. మరి కొత్త వారికి కూడా అవకాశం ఇచ్చారు. 2019 నుంచి ఎవరికైనా సరే భర్త చనిపోయింటే భర్త పింఛన్ను భార్యకు, భార్య కనుక చనిపోయింటే అంటే వాళ్ళకి పింఛన్ వస్తూ ఉండాలి. పింఛన్ వస్తూ ఉండి చనిపోయింటేనేనండి. ఈ భర్త చనిపోయింటే కనుక భార్యకు, భార్య చనిపోయింటే కనుక భర్తకు పింఛన్ను ట్రాన్స్ఫర్ చేస్తూ 3 రోజుల పాటు కూడా సర్వే కూడా చేశారు గ్రామ వార్డు సచివాలయ అధికారులు. మరి ఆ సర్వేలో ఎవరైతే అర్హత ఉందో వారందరికీ కూడా మళ్ళీ కూడా ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. మరి వారు కొత్తగా అప్లై చేసుకోవచ్చు. మరి వారితో పాటు కలిపి ఏమైనా ఈ నెలలో మరి రెండో వారంలో పింఛన్ పంపిణీ చేయొచ్చండి. మీకు 10వ తారీఖు పైన పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది స్పౌస్ పింఛన్లకు సంబంధించి. మరి మీరు ఎదురు చూడాల్సిన పని లేదు, మీకైతే పింఛన్ అయితే ఈరోజు ఇవ్వరు.
ఇది గుర్తుపెట్టుకోండి స్పౌస్ పింఛన్ల వాళ్ళంతా కూడా. మరి కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మరి ప్రభుత్వం అయితే కొత్త పింఛన్లకు అక్టోబర్లో అవకాశం ఇచ్చే ఛాన్స్ అయితే ఉందండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ 7 లక్షల మంది దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారు 6,000 రూపాయల పింఛన్ పొందుతూ ఉన్నారు. మరి వీరి పింఛన్లన్నీ కూడా అక్టోబర్ వరకు కూడా మేము తనిఖీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ తనిఖీల్లో భాగంగా ఇప్పుడు కొత్త పింఛన్లు ఏవి కూడా ప్రభుత్వం తీసుకోవట్లేదు. మరి అక్టోబర్లో ఖచ్చితంగా మీకు పింఛన్ను పంపిణీ చేసేటట్లు ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి కొత్త పింఛన్లకు బహుశా అక్టోబర్లో అవకాశం ఇవ్వచ్చు. మరి ఈ నెలలో ఇస్తామన్నారు. ఈ నెలలో కనుక మిస్ అయితే అక్టోబర్లోనేనండి మీకు కొత్త పింఛన్లకు వృద్ధాప్య కానీ, వితంతు కానీ, వికలాంగుల పింఛన్కు కానీ అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి కాసేపట్లో పింఛన్ పంపిణీ ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా పింఛన్ అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ కూడా వచ్చే ఆలనే గంట పైన నొక్కి నొక్కి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోండి.